వర్షాకాలం వస్తూనే పాములను కూడా వెంటేసుకొస్తుంది. అప్పటి వరకు దాక్కున్న పాములు తేళ్లన్నీ కూడా వర్షాలు పడటంతో మెల్లగా బయటకు వస్తూ ఉంటాయి. వరద నీటితో పాటు పాములు ఇళ్లల్లోకి చొరబడుతూ ఉంటాయి. ఇక ఇంటి ముందు బైక్లు, కార్లలో కూడా పాములు దాక్కుంటూ ఉంటాయి. ఈ క్రమంలో పాములు కాటేయడంతో పలువురు మృతి చెందిన సంఘటనలు కూడా చాలానే ఉన్నాయి. ఇటీవల ఓ భారీ కొండ చిలువకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. కారు బ్యానెట్ కింద కొండ చిలువ బజ్జున్న వీడియో హల్చల్ చేస్తూ ఉంది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. బరబంకిలోని సత్నం పూర్వాలో ఓ వ్యక్తి కారు ఇంజిన్లో కొండ చిలువ దాక్కుంది. డ్రైవర్ కారు నడుపుతున్న సమయంలో బ్యానెట్ కింద ఏదో అలజడి మొదలైందట. దీంతో కారు ఆపి బ్యానెట్ ఓపెన్ చేయడంతో అక్కడ కనిపించింది చూసి ఆశ్చర్యపోయాడు. ఇంజిన్ మీద ఓ భారీ కొండ చిలువ ముడుచుకుని ఉంది. కొండ చిలువ చూడగానే షాక్ తో దూరంగా ఉరికాడు. కారు వద్దకు చేరుకున్న స్థానికులు వీడియో తీయడంతో అది వైరల్ గా మారింది. అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో కొండ చిలువను జాగ్రత్తగా బంధించి తీసుకెళ్లిపోయారు. వైరల్ వీడియోపై నెటిజన్లు ఫన్నీగా కమెంట్స్ పెడుతూ ఉన్నారు.